Om Namo Venkatesaya. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలండి. ఈరోజు తిరుమల అప్డేట్స్కి స్వాగతము. అప్డేట్స్లోకి వెళ్ళే ముందు దయచేసి మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయగలరు, అలాగే ఈ వీడియోని లైక్ చేయగలరు. ఇక ఈరోజు ఫస్ట్ అప్డేట్ ఏమిటి అంటే, ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి మీ అందరికీ కూడా ఏప్రిల్ నెలకి సంబంధించి senior citizen physically handicapped quota దర్శన టికెట్లు అయితే విడుదలవుతున్నాయి. వికలాంగులు, వయోవృద్ధులకు సంబంధించి దర్శన టికెట్లు అయితే విడుదలవుతున్నాయి. అలాగే ఈరోజు మధ్యాహ్నం పదకొండు గంటలకి మీ అందరికీ కూడా శ్రీవాణి ట్రస్ట్ డొనేషన్ విధానం ద్వారా బ్రేక్ దర్శనం టికెట్లు అలాగే అకామిడేషన్ కూడా విడుదలవుతోంది. ఆల్రెడీ ఈరోజు ఉదయం పది గంటలకి అంగ ప్రదక్షిణ టోకెన్లు కూడా విడుదలయ్యాయి. ఆల్రెడీ కొన్ని టికెట్లు అయితే బుక్ అయిపోయాయి. అలాగే రేపు ఉదయం అంటే రేపు ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకు మీ అందరికీ మూడు వందల రూపాయల దర్శన టికెట్ ఏప్రిల్కి విడుదలవుతుంది. అలాగే రేపు మధ్యాహ్నం మూడు గంటలకి మీ అందరికీ ఏప్రిల్ నెలకి సంబంధించి తిరుమల తిరుపతి అకామిడేషన్ విడుదలవుతుందండి. దయచేసి మీరంతా బుక్ చేసుకోగలరు. ఇవి ఇప్పుడు ప్రస్తుత లేటెస్ట్ అప్డేట్స్. మీకు కావాలి అనుకుంటే T T D Devasthanam dot A P dot G O V dot in website open చేసి ఈ లేటెస్ట్ అప్డేట్స్ దగ్గర కనుక చూసినట్లయితే మీకు అన్నీ క్లియర్గా కనిపిస్తాయండి. అలాగే ప్రస్తుతము జనవరి ఫిబ్రవరి నెలలో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి రావాలి అనుకున్న వాళ్ళైతే దర్శన టికెట్లు అయితే ప్రస్తుతం అయితే ఏమీ లేవు. డైరెక్ట్గా మీరు తిరుపతి వచ్చి సర్వదర్శన టోకెన్ విధానం ద్వారా దర్శనం టికెట్లు తీసుకొని స్వామివారిని దర్శనం చేసుకోగలరు. ఇది నేను గత నాలుగైదు రోజుల నుంచి వరుసగా చెప్తున్నాను. ఎటువంటి ఆన్లైన్ మూడు వందల రూపాయల దర్శన టికెట్ కానీ ఆఫ్లైన్ విధానం ద్వారా కానీ ఎక్కడ కూడా దర్శన టికెట్లు ఏమీ లేవు. కేవలం సర్వదర్శన టోకెన్లు మాత్రమే తిరుపతి వచ్చి మీరు తీసుకోగలరు. అలాగే నిన్న స్వామివారిని అరవై ఏడు వేల ఐదు వందల అరవై ఎనిమిది మంది మాత్రమే దర్శనం చేసుకున్నారు. అలాగే ఇరవై రెండు వేల ఎనభై నాలుగు మంది స్వామివారికి తలనీలాలు అయితే ఇవ్వడం జరిగింది. హుండీ కానుకలు నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది కోట్లండి. అలాగే ప్రస్తుతము ఈరోజు కంపార్ట్మెంట్లు తొమ్మిది కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. సర్వదర్శనానికి దివ్య దర్శనానికి మొత్తము ఎవరైతే కనుక ఈరోజు కొండపైకి వెళ్తున్నారో వారికి నాలుగు నుంచి ఐదు గంటల్లో దర్శనం అయిపోతుంది. అలాగే మూడు వందలు ఐదు వందల రూపాయల టికెట్ కనుక ఉంటే రెండు గంటల లోపల మీకు దర్శనం అయిపోతుంది. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా కనుక కొండపైకి వెళ్ళినట్లయితే మీకు పన్నెండు గంటల దర్శన సమయం పడుతుందండి. దయచేసి ఈ విషయం మీరంతా తెలుసుకోగలరు. భక్తులు చాలామంది చాలా ప్రశ్నలు నన్ను అడుగుతూనే ఉంటారు. వారందరికీ కూడా నేను ప్రతిరోజు సమాధానం చెప్తూనే ఉన్నాను. మీకు కూడా ఏమైనా డౌట్లు ఉంటే తప్పకుండా నన్ను అడగండి. ప్రస్తుతం అయితే ఈరోజు రేపు ఏప్రిల్ నెలకి సంబంధించి దర్శన టికెట్లు మాత్రం విడుదల అయిపోతున్నాయి. మార్చ్ వరకు కూడా అన్ని రకాల బుకింగ్స్ క్లోజ్ అయిపోయాయి. కేవలం సర్వదర్శనం కోసమే మీరు తిరుపతి వచ్చి ఈ టోకెన్లు తీసుకొని స్వామివారిని దర్శనం చేసుకోండి. అలాగే ఎటువంటి బుకింగ్స్ కూడా ఏమీ ఉండవు. రూములైనా కానీ కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరు తెల్లవారుజామున నాలుగు గంటలకి కనుక వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఆధార్ కార్డుతో రిజిస్టర్ చేస్తే రూములు వస్తాయి. లేదు అంటే తిరుపతిలో ప్రైవేట్ రూమ్స్ తీసుకొని మీరు ఉండవచ్చు. లేదు అంటే రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం ఉంది, అక్కడైనా కూడా మీరు ఆఫ్లైన్ విధానం ద్వారా రూములు బుక్ చేసుకోగలరు. సో ప్రస్తుత పరిస్థితి అయితే ఇవేనండి. ఇవి కాకుండా మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నన్ను అడగండి. అలాగే మీకు టీటీడీ వారి యొక్క ప్రెస్ రిలీజ్ ద్వారా ఏప్రిల్ నెలకి సంబంధించి ఆర్జిత సేవలు ఎప్పుడు విడుదల అవబోతున్నాయి అన్నది కూడా నేను మీకు ఒక వీడియో ద్వారా గతంలోనే క్లియర్గా చెప్పడం జరిగింది. నేను ఈ నెల ఇరవై ఏడో తారీఖున మీ అందరికీ కూడా ఏప్రిల్ నెలకి సంబంధించి జనరల్ శ్రీవారి సేవ, పరకామణి సేవ, అలాగే మీ అందరికీ కూడా నవనీత సేవ విడుదలవుతోంది. దయచేసి మీరంతా బుక్ చేసుకోగలరు. నేను గత రెండు రోజుల నుంచి కూడా ఈ విషయం చెప్తూనే ఉన్నాను. ఇప్పటికి కూడా మీకు ఎవరికైనా తెలియకపోతే దయచేసి మీరంతా బుక్ చేసుకోగలరు. ఇక్కడ చూసారా, క్లియర్గా ఉంది. ఏప్రిల్ నెలకు సంబంధించిన కోటా అనేది జనవరి ఇరవై ఏడు ఉదయం పదకొండు గంటలకి తిరుమల తిరుపతికి చెందిన శ్రీవారి సేవ కోటాను విడుదల చేస్తారు. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకు అదే రోజు నవనీత సేవ కోటాను విడుదల చేస్తారు. అలాగే మధ్యాహ్నం ఒంటి గంటలకి పరకామణి సేవ కోటాను విడుదల చేస్తారని TTD వారు క్లియర్గా అయితే మనకు అఫీషియల్గా చెప్పడం జరిగింది. సో దయచేసి ఈ విషయం కూడా మీరు తెలుసుకోగలరు. ఈ నెల ఇరవై ఏడో తారీఖున ఏప్రిల్ నెలకు సంబంధించిన కోటా విడుదల అవబోతోంది. సో దయచేసి ఈ వీడియో మీరు చూడడమే కాదు, పది మందికి షేర్ చేయండి. స్వామివారికి సేవ చేసినట్టు ఉంటుంది. ఎవరికైతే ఈ విషయాలు తెలియదో వాళ్ళకి మన వీడియో ద్వారా తెలుస్తుంది. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని భావిస్తూ మరొక వీడియోతో నేను మరలా మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.